ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల తొంభై ఒకటవ నామం గోహిత, అంటే గోవుల యొక్క హితాన్ని కోరేటువంటి వాడు. ఆయన పరమాత్మ గోహితాన్ని కోరే, గోవే సకల దేవతా స్వరూపం అని చెప్తారు. గోవులో సకల దేవతలు ఉన్నారని, ఎక్కడెక్కడ ఏ దేవతలు ఉన్నారో కూడా మనకి చక్కగా తెలియజేస్తున్నారు. చాలాసార్లు మనం ఆ కామధేనువు ఫోటోలో కానీ గో యొక్క చిత్రంలో దేవతలందరూ కూడా ఎక్కడెక్కడ ఉండేది మనకి తెలియజేస్తున్నారు. మనం చాలాసార్లు చూసి ఉంటాము. అట్లా పరమాత్మ కృష్ణావతారంలో మరి పశువుల్ని పాలించాడు, అంటే గోవుల్ని కాచాడు అంటారు, గోపాలుడు అంటారు. గోపాలురకు గోపాలుడు ఈయన. గోపాలు ఆ గోవుల్ని అందరూ కాస్తుంటే వాళ్లతో పాటుగా కృష్ణ పరమాత్మ కూడా కాశాడు. అటువంటి గోపాలుడు శ్రీకృష్ణుడు వాటిని ఎంతో సంరక్షించేవాడు. ఆయన గానామృతంతో మురళీ రవంతో వాటిని చక్కగా రప్పించేవాడు. ఎక్కడున్నా ఆ మురళీ రవం వినగానే వచ్చేసేయి, ఎక్కడెక్కడ మేస్తున్న ఆవులు కూడా అలా వాటిని ఆ ఆయన ఆకర్షించేవాడు ఆ మురళీ రవంతో. అలా పరమాత్మ గోవుల్ని కాచేవాడు, రక్షించేవాడు. ఆ గోవుల్ని జనుల్ని రక్షించటానికే గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు. అందుకే ఆయన్ని ఆయన గోవిందుడయ్యాడు. అటువంటి పరమాత్మ గోహిత అన్నారు. మరి కృష్ణుడు వృషభ రాశిలో పుట్టాడు, అంటే ఆయన రోహిణి నక్షత్రంలో పుట్టాడు కదా. అశ్వని, భరణి, కృత్తిక మొదటి పాదం మేషరాశిలోకి వస్తాయి. ఆ తర్వాత కృత్తిక మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, తర్వాత రోహిణి మృగశిర, ఈ మూడు అవి నాలుగు ఏడు, దాంట్లో రెండు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. అంటే తొమ్మిది పాదాలు ఒక్కొక్క రాశిలో ఉంటాయి. ఆయన పుట్టింది వృషభ రాశిలో, కాచింది గోవుల్ని, ఆయన గోపాలుడుగా పేరు తెచ్చుకున్నాడు. గోవుల్ని తన ప్రాణంలాగా రక్షించేవాడు, కాచేవాడు. గోపాలుర ప్రాణాలన్నీ కూడా ఆయన మీదే ఉండేవి. ఆయన ఏ మాట అంటే అదే వాళ్ళు పాటించేవారు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కృష్ణ అనేవాళ్ళు, వాళ్ళకి ఏ విచిత్రం కనపడినా కృష్ణ అనేవాళ్ళు. వెంటనే వాళ్ళకి ఆయన సమాధానం చెప్పటం, కనపడటం చేసి వాళ్ళని గోవులతో పాటు గోపాలులను కూడా రక్షించిన వాడు పరమాత్మ. మరి ఆ రాశికి, వృషభ రాశికి అధిపతి అయి ఉన్నాడు గనక ఆయన్ని గోహిత అన్నారు. అటువంటి కృష్ణ పరమాత్మ కృష్ణావతారంలో కృష్ణుడుగా పశువుల్ని కాచాడు, గోవుల్ని కాచాడు, గోపాలులతో ఆడుకున్నాడు. అన్నీ కూడా గోవులతోనే కాలాన్ని చిన్నతనం అంతా కూడా గడిపాడు. మరి గో సంరక్షణ కోసమే కదా గోవర్ధన పర్వతాన్ని ధరించిన స్వామి గనక గోహిత అన్నారు అని శంకరుల యొక్క భావన. మరి భూభారాన్ని తగ్గించే నిమిత్తం అనేక సన్నివేశాల్లో శరీరాన్ని ధరించే స్వామి గనక గోహిత అన్నారు. భూభారం తగ్గటం అంటే భూమి మీద జనులు ఎక్కువయ్యారని భూమాత ఎప్పుడు బాధపడదు. జనులు ఎక్కువైనా బాధపడదు, జనులు తనను ఎంత బాధించినా బాధపడదు. వాళ్ళకి మరి ఇంకా ఫలితాలను తనను బాధ పెట్టినా ఎన్నో ఫలితాలని ఇస్తుంది. అలా పరమాత్మ రక్షిస్తూ ఉంటాడు. ఆయన్ని చూస్తూ ఆ భూమాత చక్కగా ఆనందిస్తూ ఉంటుంది. ఈ భూభారం మొయ్యలేను అని ఎప్పుడు అంటుందంటే భూమాత అరాచకాలు జరుగుతుంటే రాక్షసులు స్వైర విహారం చేసి మంచి వాళ్ళను, సాధుజనుల్ని అందరినీ కూడా రా బాధ పెడుతుంటే, హింస పడుతుంటే వాళ్ళని చూడలేక, మంచి వాళ్ళు బాధపడుతుంటే చూడలేక పరమాత్మ దగ్గరకు వెళ్ళి ఈ భూభారాన్ని భరించలేకపోతున్నాను స్వామి అని వేడుకుంటే ఆయన అవతారాన్ని దాల్చి వచ్చి చక్కగా ఆమె భారాన్ని తగ్గించి ఆ భూమికి, భూమాతకు ఆనందాన్ని కలిగించేటువంటి స్వామి గనక గోహిత అన్నారు.
ఒక అమ్మాయి జైల్లో ఉన్న తన భర్తకి చీటీ రాస్తుంది. కానీ అతను ఏం పట్టించుకోడు. ఇంతలోనే అతను కళ్ళు మారుతాడు. అప్పుడు ఆమెకి అర్థమవుతుంది అతను ఏం చెప్తుందో. మొత్తం డైలాగ్ అది ఒక కోడ్ లాంగ్వేజ్, వాళ్ళకి తప్ప ఎవరికి అర్థం కాదు. అలా సమయం గడిచిన తర్వాత ఈమె ఒక ప్లేస్ కి వెళ్ళి గోడ చూస్తుంది.
మరి సంసారం అనే విత్తనం మొలకెత్తే భూమి అనేటువంటి ప్రకృతికి హితం చేసే భగవంతుణ్ణి కూడా గోహిత అన్నారు.
ఒక ఈమెయిల్ ని గెస్ చేయగానే గోడ లోపల కనబడుతుంది. ఆ అమ్మాయి తన భర్త చెప్పిన వెళ్తుంది. లోపలికి వెళ్ళి పిన్ నంబర్ ఎంటర్ చేస్తుంది. భర్త కళ్ళ చాలా డబ్బులు కట్ ఉంటాయి. మళ్ళీ అక్కడ ఉంటుంది. తను ఒక పార్టీకి వెళ్ళి తెలుసు
అంటే సంసారం అనేది విత్తనం, మొలకెత్తే భూమి అనేటువంటి ప్రకృతికి, ఆ ప్రకృతికి మరి భూమిలో ఆ విత్తనము, మొక్క, పచ్చదనము లేకపోతే ప్రకృతి పచ్చ పచ్చగా ఉండదు.
అబ్బాయిలు
జనులు కూడా పచ్చగా ఆనందంగా ఉండరు. ఎందుకంటే ఆ ప్ర పచ్చదనమే పంటల్ని ఇస్తుంది, ఆ పంటలే ఆహారంగా జనులకు ఉంటాయి. మరి ఆ తర్వాత ప్రకృతి ఎలా ఉండాలో అలా సవ్యంగా ఉంటేనే జనులందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. అలా ఉండేటట్లుగా చేసేటువంటి స్వామిని గోహిత అన్నారు. అట్లా ప్రకృతికి హితం చేస్తాడు భగవంతుడు, అందుకని ఆయన్ని గోహిత అన్నారు అని పరాశర భట్టరు అన్నారు. గోవులకి వేదవాక్కులకి కృష్ణుడు వ్యాసుడుగా అవతరించి హితం చేశాడు. మరి గోవులకి కృష్ణావతారంలో ఆయన మంచి చేశాడు. అలాగే వేదాలకు కూడా వ్యాసుడుగా అవతరించి వేదాలకు మంచి చేశాడు, వాటిని రక్షించాడు. మరి జలరాశిలో నివసించి ఉండేవాడు కనుక ఆయన్ని గోహితుడు అన్నారని సత్యసంధులు భావించారు. జలరాశిలో అంటే మరి సముద్రం మీద నార నారాయణుడు అంటే నార అంటే నీరము అని, ఆ నీరమే లేకపోతే సృష్టిలో సృష్టి లేదు, జగత్తే లేదు. అటువంటి స్వామి మరి ఆ నారం అంటే నేర నారాయణుడే ర రక్షిస్తూ ఉంటాడు సృష్టిని అంతటిని. అందుకని ఆయన మరి గోహిత అన్నారని సత్యసంధుల వారు కూడా భావించారు. కనుక వేద విధులు అందరూ కూడా స్వామిని గోహితాయ నమః అని ప్రార్థిస్తున్నారు. కనుక స్వామి గోహిత అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, మరి మేము నీ సృష్టిలోనటువంటి ఉన్నటువంటి వాళ్ళమే, మేము గోపాలురతో సమానమైనటువంటి వాళ్ళము, నీ సంరక్షణలో ఉన్నటువంటి గోస్వరూపంతో ఉన్నటువంటి వాళ్ళము కనుక గోవ వత్సాలని, గోవుల్ని, గో గోపాలుని ఎలా రక్షించావు, మమ్మల్ని కూడా నీ సృష్టిలోని వాళ్ళము, నీ బిడ్డలమే కనుక మమ్మల్ని కూడా వాళ్ళని రక్షించి వాళ్ళకి నీ అనుగ్రహాన్ని ప్రసాదించి దర్శనము, స్పర్శనము, ఆటలు పాటలు అన్నీ అందించి పరమానందాన్ని కల్పించావు.
అలాగే మా అందరికీ కూడా అంతటి ఆనందాన్ని కలిగించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
నా సాంగ్స్ అయినా నాకు
ఓం.